హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇండియా గేట్, ఢిల్లీలో ఉండే ఇండియా గేట్ గురించి ఒక సంక్షిప్త సమాచారం తెలుసుకుందాం. ఇండియా గేట్ను జార్జ్ విటెట్ అనే బ్రిటిష్ అధికార అధిపతి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కట్టడం జరిగింది. అది ఎందుకు కట్టారు? మనకు మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అలాగే అదే కాలంలో ఆఫ్ఘన్లతో కూడా ఇండో ఆఫ్ఘన్ యుద్ధం, మన బ్రిటిష్ ఆంగ్లో ఆఫ్ఘన్ యుద్ధం కూడా జరిగింది. ఆంగ్లో ఆఫ్ఘన్ యుద్ధము, మొదటి ప్రపంచ యుద్ధం, ఈ రెండిట్లో మన దేశం నుంచి చాలామంది సైనికులు బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్లారు. వాళ్ళల్లో తొంభై వేలకు పైగా చనిపోయారు. ఆ తొంభై వేల మంది పేర్లు ఈ ఇండియా గేట్ మీద లిఖించారు, ఎవరెవరు చనిపోయారు అనేది. సో వాళ్ళ గుర్తుగా మనకి it is a war memorial. మనకు మన ఈరోజు అది ఒక పర్యాటక ప్రదేశమే కానీ అది ఒక వార్ మెమోరియల్గా మనం అందరూ గుర్తుంచుకోవాలా. వాళ్ళంతా అమరులైన వాళ్ళ జ్ఞాపకార్థం కట్టినట్టుగా మన మీరు తెలుసుకోవాలనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.